ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం చిల్లకల్లులో సంచార జాతుల అభివృద్ధి మండలి సమితి రాష్ట్ర అధ్యక్షులు గోరంట్ల శ్రీనివాస్ గురువారం విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో 70 లక్షల జనాభా ఉన్న సంచార జాతులకు ఏ ప్రభుత్వం కూడా న్యాయం చేయలేదని, నియోజకవర్గంలో 20,000 నుంచి 40,000 వరకు ఉన్నటువంటి సంచార జాతుల జనాభాను ఏ రాజకీయ పార్టీ తమను గుర్తించడం లేదని, 70 సంవత్సరాల స్వతంత్ర భారతంలో తమ సపోర్టు పొందిన ఏ రాజకీయ పార్టీ కూడా తమకు సరైన న్యాయం చూపించలేదని అన్నారు. ఈసారి తామే ఎన్నికల్లో పోటీ చేసి గెలుపొంది చట్టసభలకు వెళ్తే తమ సమస్యల్ని తామే పరిష్కరించుకోగలమని కనుక ప్రజలు ఆలోచించాల్సిందిగా కోరారు.
పార్టీ ముందుకు వస్తూ ఖచ్చితంగా రాజకీయ పార్టీకి మేము పనిచేద్దాం అనుకున్నాము. ఆంధ్రప్రదేశ్లో సుమారుగా మా జనాభా, మా ఓటింగ్ వచ్చేసి 70 లక్షలు. ఈ పాపులేషన్ కలిగి ఉన్న మమ్మల్ని కనీసం ఒక వార్డు మెంబర్ కూడా వెళ్ళలేని పరిస్థితి. చట్టసభలకు వెళ్ళాలని చట్టసభలో కూర్చుంటే మా న్యాయమైన డిమాండ్స్ అన్ని కూడా మేము పరిష్కరించుకోగలమనే ఒకే ఒక నిర్ణయంతో మేము అందరం కూడా ముందుకు వచ్చి పనిచేస్తూ ఉన్నాము. సంచార జాతుల అభివృద్ధి మండలి ఆంధ్రప్రదేశ్ అనే ఈ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి సుమారుగా 6 నెలలు అవుతుంది. అప్పటికే మా యొక్క జనాభా సంఖ్యను తెలియజేస్తూ అన్ని జిల్లాల్లో కూడా మా జిల్లా కమిటీలు ఫామ్ చేసుకొని జిల్లా అధ్యక్షులతో మేము ముందుకు వెళ్తూ ఉన్నాము. ప్రతి జిల్లాలో కూడా మేము స్ట్రాంగ్గా ఉన్నాము. ప్రతి నియోజకవర్గంలో మా యొక్క ఓటింగు సుమారుగా 25 నుంచి 40 వేల వరకు ఓటింగ్ ఉంది. అయినప్పుడు కూడా ఏ రాజకీయ పార్టీ మమ్మల్ని గుర్తించలేదు. కాబట్టి తప్పకుండా ఇప్పుడు జరగబోయే ఈ అసెంబ్లీ పార్లమెంట్ ఎలక్షన్లో ఖచ్చితంగా మా సత్తా మేము చూపించాలనేది మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. రాష్ట్ర కార్యవర్గ సభ్యులందరం కూడా ఇప్పుడు జరగబోయే ఎలక్షన్స్లో ఇప్పటివరకు మనకి ఏ రాజకీయ పార్టీ సరైన న్యాయం చేయలేదు. కాబట్టి ఇప్పటివరకు ఈ 70 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఎన్నోసార్లు అనేకమైన సార్లు మనం అనేకమైన రాజకీయ పార్టీకి ఓటేసి మనం ఊడిగం చేశాము. ఏ రాజకీయ పార్టీ మనం న్యాయం చేయలేదు. కాబట్టి తప్పకుండా ఈరోజు మన ఓటే మనం వేసుకొని మన సత్తా ఏంటో చాలా చూపిద్దామని చెప్పేసి ఒక పిలుపునివ్వడం జరిగింది రాష్ట్రంలో ఉన్న మా సంచార జాతులు మొత్తానికి కూడా. దాన్ని సంచార జాతులు అందరూ కూడా ఏకగ్రీవంగా ఆమోదించి ఈ రోజు ఈ 10 మంది ఎమ్మెల్యేగా నిలబడటానికి ముందుకు వచ్చాము. తప్పకుండా ఏ ఏ నియోజకవర్గాల్లో మన 10 మంది సంచార జాతులు అనబడే వాళ్ళు ఎవరైతే నిలబడుతున్నారో ఖచ్చితంగా వాళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళ చట్టసభలకు పంపించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా మన ఓటు మనం వేసుకుంటే మన బలం, మన శక్తి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి తెలుసుద్ది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్క సంచార జాతులు కూడా ఆలోచించి ఈ జరగబోయే ఎలక్షన్స్లో మన సంచార జాతుల అభ్యర్థులను బలపరిచి వారికి ఓట్లు వేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.